నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం సాల్మియా ప్రాంతంలో మాదక ద్రవ్యాలను అక్రమ రవాణా చేస్తూ ఉన్న వ్యక్తి గురించి పూర్తి సమాచారం సేకరించి పబ్లిక్ ప్రాసిక్యూషన్ నుంచి అవసరమైన అనుమతి పొందిన తర్వాత నిందితుడి నివాసానికి చేరుకొని అతన్ని అరెస్టు చేశారు. అలాగే అతని వద్ద నుంచి ముప్పై ఐదు కిలోల హ్యాషిష్, ఇరవై వేల లిరికా మాత్రలు, ఒక కేజీ నల్లమందు, పదివేల మేథాడోన్ మాత్రలు, నూట యాభై గ్రాముల షాపో మరియు యాభై గ్రాముల హెరాయిన్తో సహా గణనీయమైన నిల్వలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అలాగే వీరిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి, అలాగే కువైట్లో ఉంటూ ఉన్న పౌరులు మరియు ప్రవాసులందరూ మీ చుట్టుపక్కల ఇటువంటి అనుమానాస్పద కార్యకలాపాలు కనపడితే గాని, ఒకవేళ మీరు గుర్తించినా సరే అధికారులకు సమాచారం అందించాలని చెప్పి, అలాగే హాట్ లైన్ నెంబర్ నూట పన్నెండుకు ఫోన్ చేసి పలానా చోట ఇలా అనుమానాస్పద కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి సమాచారం అందిస్తే ఈ యొక్క వివరాలను గోప్యంగా ఉంచుతామని చెప్పి, ఎవరికీ తెలియకుండా అక్కడ మేము తనిఖీలు చేసి నిందితులను పట్టుకునే అవకాశం ఉందని చెప్పి అధికారులకు ప్రజలు సహకరించాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ పేర్కొంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.